ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో నవరాత్ర దీక్ష గురించినటువంటి వ్యాసంలో మరి కొంత భాగం తీసుకుందాం. సాయిరామ్. మానవునికి సంధ్యోపాసన పరమ తారకముగా శృతి ప్రోక్తమై ఉన్నది. ప్రాతర్మధ్యాహ్న సాయహ్న సంధ్యలతో పాటు తురీయమగు లింగోద్భవ కాలాఖ్యమగు సంధ్య కూడా ఉపాసకులకు సువిదితమే. కాలానుసూచకములకు తమో జ్యోతిస్సుల జ్యోతిష్ సమస్తుల సంధిభాగముల ప్రాతః సాయ సంధ్యలు ఇవిగాక దినకరుని అత్యుచ్చత ఉత్తమ ప్రాప్తి తదనుభావ వతన ప్రారంభ సూచకమే మధ్యాహ్న సంధ్య. ఇట్లే రాత్రికాలం యొక్క ఉచ్చతమ ప్రాప్తి తురీయ సంధ్య. సంధి సమయము అనేటువంటి ముఖ్య కాలము మానవ మేధస్సుకు మౌలికముగా కానీ భౌతికముగా కానీ మానసికముగా కానీ దుర్గ్రాహ్యము. ఇట్లే జాగ్రత్త ఉష్టువు అనుసరించి సంధి నిద్రా ప్రబోధల సంధియు మానవ అనుభవమునకు సామాన్యముగాన ప్రాప్తములు. వీటితో పాటు కాలములలోని ఋతువులను కూడా మార్పు కూడా నిర్దిష్టమైన క్షణ పర్యాయముగా బోధపరుచుకొనుట శక్యముగాని విషయము. ఇట్టి సంధిలోని అనగా సంధ్యలోని భగవత్ శక్తి ప్రతిక్షమానం కాగలదు. సంధ్యలలోకెల్లా జీవన్మరణ సంధ్య బలీయమైనది. అట్టి సంధ్యలో భగవంతుని ధ్యానించిన వానికి భగవత్ స్వరూప్య ప్రాప్తి అవునని గీతాచార్యుంచే ఉద్ఘోషింపబడిను. ఆ సంధ్యయందు సాధకుడు జాగృతుడై ఉండేటువంటి నిమిత్తము చేయు సాధనానుషంగములే తదితర సంధ్యోపాసనలు. అట్లే కాలచక్రములోని ప్రబలమైన సంధి సూచకములే పై చెప్పినటువంటి శారదా వసంత నవరాత్రములు. కాబట్టియే ఇవి సాధకులకు అతి ముఖ్యమైనటువంటి దీక్షాభూత దివసములు. యాని సా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమీం యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునే. ఈ గీతా శ్లోకమునకు సామాన్యముగా చెప్పబడేటువంటి అర్థం ఏమంటే, సర్వభూతములకు రాత్రి అయిన కాలమునందు సంయమి మేల్కొని ఉండుననియు, తదుపర్యాయముగా జనులు మేల్కొని సమయమున సంయమిడి రాత్రి అనియు వారు పేర్కొందరు. అట్లయినా రాత్రి కాలములో మేల్కొని పగటి కాలములో నిద్రించు ప్రతి వాడును సంయమే కాగలడు. కానీ అట్లు కాదు కదా. జనులకు ఏది అజ్ఞాతమో అది వీనికి జ్ఞాన విషయముగా ఉన్ను. అట్లే సామాన్య జనులకు విజ్ఞానముగా భాషించు విషయము వీనికి అసత్ పదార్థముగా గోచరించును. అట్టివాడే జ్ఞాని. సాధకునకు ఇట్టి నూతనమగు రాత్రి భావావిష్కరణకైన సాధనాంగభూత దీక్షయే నవరాత్రి దీక్షాచరణ. ఇట్టిదొక్క మారుగా సాధ్యము కానేరదు. కాన ఈ నవరాత్రముల పౌన పుణ్యాచరణావశ్యకత.
కాబట్టి ఈ నవరాత్రముల పౌనః పుణ్యాచరణ ఆవశ్యకత. జై సాయిరామ్. సశేషం.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. బ్రహ్మ శక్తి విష్ణు శక్తి శివ శక్తి ఓం. బ్రహ్మ శక్తి విష్ణు శక్తి శివ శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఇచ్ఛా శక్తి క్రియా శక్తి జ్ఞాన్ శక్తి ఓం. శక్తి క్రియా శక్తి జ్ఞాన్ శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఆది శక్తి పరాశక్తి మహాశక్తి ఓం. ఆదిశక్తి పరాశక్తి మహాశక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం. షిరిడి శక్తి సాయి శక్తి సత్య శక్తి ఓం. శక్తి సాయి శక్తి సత్య శక్తి ఓం. షిరిడి శక్తి సాయి శక్తి సత్య శక్తి ఓం. షిరిడి శక్తి సాయి శక్తి సత్య శక్తి ఓం. షిరిడి శక్తి సాయి శక్తి సత్య శక్తి ఓం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.